నమస్తే అన్న అందరికీ నమస్కారం. కళ్యాణదుర్గంలో దారుణం చోటు చేసుకుంది. భర్త అత్తమామలు అదనపు కట్నం కోసం వేధింపులకు గురి చేశారని, ఎన్ని డబ్బులు ఇచ్చినా వారి తీరులో మార్పు రాలేదని, చివరకు పోలీసులకు ఫిర్యాదు చేసినా వారు పట్టించుకోకపోవడంతో తాను ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నట్లు కళ్యాణదుర్గం పట్టణంలో దోడగడ్డ రోడ్డులో గర్భిణీ శ్రావణి ఇరవై మూడు సంవత్సరాలు ఫోన్లో వాయిస్ రికార్డు చేసిన అంశం శుక్రవారం వెలుగులోకి రావడంతో జిల్లా వ్యాప్తంగా సంచలనం రేకెత్తిస్తూ ఉంది. నాలుగేళ్ల కిందట గుండ్లప్పదొడ్డి కాలనీకి చెందిన శ్రీనివాసులతో శ్రావణికి వివాహమయ్యింది. తదుపరి కొన్ని రోజులకే అదనపు కట్నం కోసం అత్తింటి వారి వేధింపులు మొదలయ్యాయి. పెద్దల సమక్షంలో పంచాయతీలు నిర్వహించిన భర్త అత్తమామల వేధింపులు ఆగకపోవడంతో తన కూతురు ఆత్మహత్యకు పాల్పడినట్లు మృతురాలి తల్లిదండ్రులు ఆరోపించారు. ఐదు రోజుల కిందట లక్షా యాభై వేల రూపాయల ఖర్చు చేసి బంగారు ఆభరణాలు చేయించిన అత్తింటి వేధింపులు తగ్గలేదన్నారు. ఈ విషయంపైన పోలీసులకు ఫిర్యాదు చేసినా వారు పట్టించుకోకపోగా కొందరు తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఫిర్యాదును తిరగరాయించుకొని అత్తింటి వారిని ఏం చేయలేకపోయారన్నారు. దీంతో చేసేదేమీ లేక తన యొక్క కూతురు శ్రావణి కడుపులో బిడ్డతో పాటు బలవన్మరణానికి పాల్పడిందని వారు కన్నీటి పర్యంతమయ్యారు. ఈ ఘటనపైన డిఎస్పి రవిబాబు గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ ఈ కేసులో నిందితులను విచారించి తగు చర్యలు తీసుకుంటామన్నారు. ఈ నెల పదకొండున పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కావడంతో శ్రావణి అత్తమామలతో పాటు భర్తను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చామని పేర్కొన్నారు. విచారణ లోపం ఉంటే కారకులను గుర్తించి తగు చర్యలు తీసుకుంటామని చెప్పి ఆయన తెలిపారు. ఏది ఏమైనా సరే కానీ అదనపు కట్నం కోసం ఇలా వేధించి ఒక నిండు గర్భిణి ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.